ఆరోగ్యశ్రీ పథకాన్ని తెచ్చి పేదలకు వైయస్సార్ దేవుడైతే పథకాన్ని నిర్వీర్యం చేస్తూ సీఎం చంద్రబాబు రాక్షసుడు అవుతున్నారు. YS షర్మిలా రెడ్డి APCC chief. ఆరోగ్యశ్రీపై కూటమి ప్రభుత్వం చేస్తున్నది మహాకుట్రలు. పథకం నిర్వీర్యమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రైవేటు ఆరోగ్య బీమా ముసుగులో సంజీవని లాంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని పూర్తిగా చంపేస్తున్నారు. 2700 కోట్లు పెండింగ్ బిల్లులు పెట్టడం ఆరోగ్యశ్రీని పూర్తిగా ఎత్తివేసే కుట్రలో భాగం. ఏడాదిలో నెట్వర్క్ ఆసుపత్రులు రెండుసార్లు సమ్మెకు దిగినా బిల్లులు చెల్లింపుపై పట్టింపు లేదంటే ప్రజారోగ్యంపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏమిటో తెలుస్తుంది. నెల రోజులుగా ఓపీ సేవలు నిలిపివేసినా దిద్దుబాటు చర్యలు చేపట్టకపోవడం అత్యంత దారుణం. వైద్య సేవలు పునరుద్ధరించకపోవడం ఆరోగ్యశ్రీపై ప్రభుత్వానికి ఉన్న నిర్లక్ష్యానికి నిదర్శనం. పేదల ఆరోగ్య ప్రదాత ఆరోగ్యశ్రీ దివంగత నేత డాక్టర్ వైయస్సార్ మానస పుత్రిక ఈ పథకం. ఆరోగ్యశ్రీ పేద కుటుంబాలకు మరో పునర్జన్మ. ఎంత పెద్ద జబ్బు చేసినా ప్రాణానికి భరోసా. ఇంతటి మహత్తరమైన పథకాన్ని కూటమి ప్రభుత్వం బస్టు పట్టించడం దారుణం. ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీ చేయడం సహించరాని చర్య. ఎన్నికల్లో చంద్రబాబు ప్రతి కుటుంబానికి 25 లక్షల ఆరోగ్య బీమా అన్నారు. ఇప్పుడు 10% కుదించి 2.5 లక్షల ప్రైవేటు బీమాతో సరిపెట్టారు. 2.5 లక్షలు దాటితే మళ్లీ ఆరోగ్యశ్రీ క్రింద ఇస్తారట. పేదల ఆరోగ్యం విషయంలో ఇంత నాటకం ఎందుకు? పేద ప్రజల ప్రాణాలు కాపాడే ఆరోగ్యశ్రీపై ఇన్ని కుట్రలు ఎందుకు? ప్రైవేటుకు లాభం కోసం ప్రభుత్వ పథకాన్ని చంపాలా? ఏడాదికి ఆరోగ్యశ్రీ క్రింద 4,000 కోట్లు కేటాయింపుకి మనసురాని ప్రభుత్వానికి ఇన్సూరెన్స్ కంపెనీలకు దోచిపెట్టడానికి వేల కోట్లు ఎలా వస్తాయి? ఆరోగ్యశ్రీ క్రింద 1.60 కోట్ల కుటుంబాలకు ప్రభుత్వం చెల్లించే దానికన్నా బీమా కంపెనీలకు ఇచ్చేది తక్కువనా? దేశంలో ప్రైవేటు బీమా అమలు చేసిన 18 రాష్ట్రాల్లో తిరిగి 16 రాష్ట్రాలు ప్రభుత్వం ట్రస్టు విధానానికి మార్చుకున్నాయి. ప్రైవేటు బీమా భారం తప్ప లాభం కాదని ఒప్పుకున్నాయి. ట్రస్ట్ విధానంలో ఇంతకాలం నడిచే మన రాష్ట్రంలో ప్రైవేటు బీమాను ప్రారంభించడంలో ఆంతర్యం ఏమిటో చంద్రబాబు సమాధానం చెప్పాలి. వెంటనే ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రైవేటుకు లింకు పెట్టే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. ట్రస్ట్ విధానంలోనే ప్రభుత్వమే ఆరోగ్యశ్రీ పథకాన్ని నడపండి. ఆసుపత్రులకు బకాయిలు పడ్డ 2700 కోట్లను తక్షణమే చెల్లించండి. వెంటనే సమ్మెను విరమింపచేయండి.